छाड़ गयो अब कहाँ दिशा की, तुम बिन रहा न जाए। पियते कहाँ, पियते कहाँ, పియతే కహా గయో నిహరలగా, పియతే కహా. హలో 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 అండి. చక్కటి పాట అండి ఇది, మీరా భజన్ అనమాట. ఇది వసంత్ దేశాయ్ నాకు చాలా ఇష్టమైన మ్యూజిక్ డైరెక్టరు. ఈ పాట ఈ పాటని కంపోజ్ చేశాడు ఆయన. నాకు ఇష్టమైన సింగరు లతా మంగేష్కర్, నాకు గురువు అనే గురువు అనే చెప్పాలి. నేను ఏకలవ్య శిష్యురాలను ఆవిడకి. అయితేనండి ఆవిడ పాట ఇవన్నీ నేను పాడే పాటలు చాలామందికి చాలా రెగ్యులర్గా సినిమాలు చూసేవాళ్ళు లేకపోతే హిందీ వాళ్ళు వాళ్ళకు కూడాను తెలియవండి. అంత అంత డీప్ డెప్త్కి వెళ్ళిపోయాను అనమాట నేను పాటల్లో. అయితే ఈ పాట మీరా మీరా భజను, మీరా కృష్ణుని ఉద్దేశించి పాడింది. పియతే కహా, ఇది రాజస్థానీ భాషలో పియాతే అంటే తుమ్ అనమాట. తుమ్ కహా, నువ్వు ఎక్కడున్నావు. నిహారలగా, నిహారలగా అంటే వెయిట్ చేసి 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 ఉంటున్నాను నేను అని. సో ఎనీవే, భక్తి పాట ఇది ముఖ్యానికి ముఖ్యంగా. అయితేనండి మనం భక్తి దేవుడు గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. చాలా దేవుడు భక్తి నిజంగా ప్రతి వాళ్ళకి ఉండాలి. ఎందుకు అంటే మేనిఫెస్టేషన్ జరగాలంటే దేవుడి మీద భక్తి ఉండాలి. అది ఏ దేవుడు అనేది అనేది ఇర్రలవెంట్, కానీ దేవుడు ఒక భగవంతుడు, ఒక మనకి ఒక ఒక గురి ఉండాలన్నమాట. ఆ గురి ఉంటే తప్పకుండా మనకి మేనిఫెస్టేషన్ అంటే మనం అనుకున్నది జరుగుతుంది. ఒక ఒక సోదరుడో సోదరో, మరి అక్కడ నాకు జెండర్ కనిపించలేదు, అది కూడా ఏదో క్లచ్ గుడ్డు ఏదో ఏవో ఉంది. మొత్తానికి వీళ్ళు అడుగుతారు నన్ను, చెల్లెలు కానీ తమ్ముడు కానీ ఎవరైనా సరే, అమ్మ అష్టోత్తర అష్టోత్తర పారాయణాల గురించి చెప్పండి, అష్టోత్తరం చదవాలి, ఇది చదివితే మంచిది, అది చదివితే మంచిది అంటున్నారు, అసలు ఏది చదివితే మంచిది? సింపుల్గా రెండు విషయాలు ఉంటాయండి. సింపుల్గా చెప్పాలంటే రెండు విషయాలు ఉంటాయి, ఆచారము అనాచారము. ఆచారం జోలికి వెళ్ళొద్దు మనం. అంటే ఆచారాలంటే స్తోత్రాలు, మడిలు కట్టుకోవటాలు, ఇవన్నీ కూడాను నై నైవేద్యాలు పెట్టటము, నైవేద్యం పెట్టందే పైగా స్నానం చేసి మడి కట్టుకుని నైవేద్యం నైవేద్యం తయారు చేయటం, వండటం, వీటన్నిటి జోలికి వెళ్ళలేమండి మనం. ఎందుకంటే ఇవన్నీ జోలికి వేస్తే మామూలుగా ఒక కుటుంబంలో ఒక కుటుంబ కుటుంబంలో ఉన్న మనుషులకి చాలా కష్టం మనం. కుటుంబంలో నడుపు నడిపే స్త్రీకి చాలా కష్టం. ఎందుకంటే ఇది ఒక ఈ ఒక్క పనితోనే, ఈ యాక్టివిటీతోనే మొత్తం మొత్తం పగలంతా అయిపోతుంది. ఆవిడ ఆవిడకి కొన్ని గంటలు నా టైం దీనిలోనే గడిచిపోతుంది. కాబట్టి ఏంటంటే నేను అంటాను, ఆచారాల జోలికి పోవద్దండి మీరు. అనాచారాలు అనాచారాలు అంటే ఏంటంటే నేను నేను చేస్తున్నట్టు అనమాట. ఏదో మా కన్నప్ప లాంటి దాన్ని నేను. అంటే ఏంటంటే నాకు ఒక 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 మొండి నమ్మకం, ఒక గుడ్డి నమ్మకం దేవుడి మీద. అంతేగాని నువ్వు నువ్వు నేను ఇట్లాగే చేస్తాను, నేను అలాగే చేస్తాను, ఇదిగో నువ్వు నాకు చెయ్యాలి, ఇదిగో నాకు చేయాలి, నేను స్నానం చేయకుండా చే చేస్తున్నాను, నేను స్నానం చేయకుండా దీపం పెడుతున్నాను, ఇదిగో నేను ఇప్పుడు ఇది తింటున్నాను, ఇది తినేటప్పుడు ముందు నీకు ఇట్లా ఇట్లా కళ్ళ కళ్ళకు అద్దుకుంటా, ప్రతిదీ తినేటప్పుడు ముందు ఏది తిన్నా ఏది తాగినా కళ్ళకు అద్దుకుంటా, సిన్సియర్గా కళ్ళకు అద్దుకుంటా. ఇది నాది అనాచారం అన్నమాట. కానీ దీంతో నేను హ్యాపీగానే ఉన్నానండి. కాబట్టి ఏంటంటే అష్టోత్తరాలు, ఖడ్గమాల, లేకపోతే చండీ సప్తశతి ఇట్లాంటివన్నీ చాలా చదివి ఉన్నా, చాలా చేసి ఉన్నాను నేను. లలిత లలితా సహస్రనామం, తర్వాత చండీ త్రిశతి, ఇట్లాంటివన్నీ ఎన్నెన్నో అనమాట. ఈ అష్టోత్తరాలు ఇవన్నీ ఇవన్నీ కూడాను అంటే ఏంటంటే నామాలు ఇవన్నీ చదివి పూజలు చేయటం ఇట్లాంటివి అనమాట. నేను నన్ను అడిగితే ఒకటే మాట చెప్తానండి, నేను ఇవన్నీ చెయ్యక్కర్లేదు. మీకు కుదిరినప్పుడు చక్కగా ఒక పదిహేను నిమిషాలు దేవుడి దగ్గర స్థిమితంగా నిలకడగా కూర్చోగలిగినప్పుడు హాయిగా దండం పెట్టుకోండి. ఆ దేవుడు ఎవరినైతే పూజ చేస్తున్నారో ఆ దేవుడికి ఆ దేవుడి పేరు చెప్పి, ఇప్పుడు శివుడైతే ఓం నమ శివాయ నమ శివాయ తండ్రి నన్ను నన్ను రక్షించు, నాకు నాకు ఇది చెయ్యి అది చెయ్యి అని హాయిగా దండం పెట్టుకోండి. హాయిగా మనసు విప్పి మనిషితో మాట్లాడుతున్నట్టు మాట్లాడుకోండి. ఎవరితోనూ ఎవ్వరు ఉండకూడదు అక్కడ, ఎవ్వరు మిమ్మల్ని ఉండకూడదన్న ఉన్నా ఓకే, కానీ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు అనమాట. ఆ కాన్సన్ట్రేషను మీలో ఉన్న ఆ ధ్యానం, ధ్యానంలోనే ఉన్నట్టు అనమాట. మీరు ఆ ధ్యానాన్ని వాళ్ళు పాడు చేయకూడదు, పాడు పాడు చేస్తే అక్కడ బ్రేక్ వచ్చేస్తుంది. కాబట్టి అండి ఇవన్నీ కూడాను ఇవి మనం గమనించుకోవాలన్నమాట. కాబట్టి ఇదిగో నేను ఇదిగో అన్నం తినబోతున్నాను, సపోజ్ అన్నం తింటా తినబోతున్నాము, అన్నం ప్లేట్లో మనకి అన్నం పెట్టారు, మన నేను అన్నం తినబోతున్నాను. అన్నీ చేసిన తర్వాత ముందు మొదటి ముద్ద ఇట్లా కళ్ళకు అద్దుకుంటా. కళ్ళకు అద్దుకోవటం అనేది అర్థం ఏంటంటే నీకు అర్పిస్తున్నాను నేను, ఇది నాకు ప్రసాదంలాగా చెయ్యి, ఇది నాకు మందులాగా తయారవు, నా శరీరంలో ఉన్న నా శరీరంలో ఉన్న రోగాలకి ఇది ఒక ఔషధానిలాగా తయారు చెయ్యి అనేది నాకు అర్థం అన్నమాట. అట్లాగూ ఇంక ఈ అష్టోత్తరాలు ఇవన్నీ చదివి చదువుకుంటూ కూర్చుంటేనండి మనం మనం చెయ్యండి, మనకు కుదిరితే కనుక తప్పకుండా చేయొచ్చు. కానీ ఏంటంటే చాలా నిష్టలు నియమ నిష్ నియమాలు నిష్ఠలు కూడా అవసరం లేదు. అష్టోత్తరం చదవాలంటే హాయిగా శుచి శుభ్రంగా స్నానం చేసుకుని దేవుడి ముందు కూర్చుని చదువుకోవచ్చు, అట్లా వేరే ఏం లేదు. కానీ ఏంటంటే అంత అవసరం లేదు, అంత ఎసెన్స్ ఒకటే అంట. దానిలో కూడాను దేవుణ్ణి స్తుతించటం, దేవుణ్ణి ప్రేజ్ చేయటము, దేవుణ్ణి ఇది కావాలంటాం అది కావాలంటాము, నువ్వు నాకు ఇది ఇచ్చావు కాబట్టి చాలా thanks అని అష్టోత్తరాలు వీళ్ళు ఇవన్నీ కూడాను వీటిల్లో అన్నీ కూడాను ఈ నామాలు అన్నిట్లో ఇవే ఉంటాయండి. కాబట్టి ఏంటంటే అదే మనకి మనకి అర్థమయ్యే తెలుగు భాషలో ఒక వచనంలో మనం చెప్పుకుపోవచ్చు దేవుడికంట. కాబట్టి చెప్పేవాళ్ళు చెప్తారు, ఎందుకంటే చెప్పేవాళ్ళకి ఏంటంటే ముఖ్యంగా మగవాళ్ళు ఎక్కువ చెప్తూ ఉంటారు. మగవాళ్ళకి ఏముంటుందండి, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఇంట్లో పనులన్నీ చేసేస్తారు. కాబట్టి ఏంటంటే మగవాళ్ళకి ఏం లేదు, దీని మీద చాలా ఎక్కువగా వీళ్ళు రీసెర్చ్ చేయటానికి అవకాశం ఉంటుంది, దీని మీద ఎక్కువగా చెప్పటానికి వీలుంటుంది, చాలా చాలామందిని కన్విన్స్ చేయటానికి వీలుంటుంది. ఇప్పుడు సపోజ్ నేను నిన్న రాముడు గురించి మాట్లాడాను, కొంతమంది బాధపడ్డారు. ఎందుకంటే రాముడు ఎందుకంటే శుక్రవారం శనివారం నీచు తినకూడదండి, నాన్ వెజ్ తినకూడదు అంటే తినేసేయచ్చండి అని. ఎందుకంటే రాముడు ఇప్పుడు దేవుడు రాముడు దేవుడు అన్నారు. రాముడు దేవుడు అంటే ఏంటంటే రాముడు దేవుడు మరి రాముడు మరి మరి మనకి నేను ఆ దానిలో తప్పుగా ఏం మాట్లాడలేదు, అందరు ఎవ్వరు గింజుకోకర్లా. ఎందుకంటే నాకు భగవంతుడి మీద ప్రేమ ఉన్నది, అంతేగాని కంటి తుడుపుగా చూ చూ చూపించే ఒక రకమైన భక్తి నేను చూపించటంలో భక్తి భావాలు నాకు లేవు. ప్రేమ, నేను ప్రేమగా నేను భగవంతుని చూస్తే నా కళ్ళమ్మ నీళ్లు కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట ఒక్కసారి ఒక్కొక్కసారి. ఎందుకంటే నేను మమేకం అయిపోతూ ఉంటాను ఆ అమ్మవారిలో, మమేకం అయిపోయి నేను ఆవిడ్ని ఆ ఆర్ద్రత నా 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 గుండెల్లో నుంచి నా కళ్ళల్లో కనిపిస్తుందన్నమాట ఆర్ద్రత. అట్లాగ చేసుకోగలిగితే చేసుకోవచ్చు చక్కగా. కాబట్టి ఏంటంటే నాకు దేవుడి మీద ప్రేమ లేదా లేకపోతే రాముడి మీద ప్రేమ లేదా అంటే రాముడు, నేను అదే చెప్పాను. అందు చాలామంది చాలా కొంతమంది గింజుకున్నారు, చాలామంది కొంతమంది గింజుకున్నారు లేండి, చాలామంది సారీ పాపం అయితే కన్విన్స్ అయ్యారు. ఎందుకంటే సింపుల్గా చెప్పాలంటే రాముడు క్షత్రియుడు, క్షత్రియ జాతి వాళ్ళు మనకి ఇప్పుడు దేశకాల అలవాట్ల ప్రకారం ఇదే మాట చెప్పాను నేను. రాముడు అనేవాడు ఆ క్షత్రియ జాతి వాళ్ళు నాన్ వెజిటేరియన్ తింటారు, వాళ్ళకి బాగానే ఉంటుంది. కాదండి కందమూలాలు తిన్నారంటే కందమూలాలు తిన్నారని మనకి రాముడు చెప్పాడా మీకు? చెప్పలేదు కదా. ఎందుకు ఆ వితండవాదాలు ఎందుకు? జనరల్గా ఆ అక్కడ క్షత్రియ కులంలో ఉన్నవాళ్ళు చక్క వాళ్ళకి అది ఒక వేట చేయటము, వేట జంతువుల్ని చంపటము. మరి రాముడు తండ్రి లేడీని చంపితే అక్కడ శ్రావణుడి శ్రావణుడి కథలో మీకు మనకి తెలుస్తుంది. అంటే వేటకి వెళ్తారు కదా, చంపుతారు కదా, అది రా ఒక ఒక క్షత్రియ ధర్మం అది. మనం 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 ఏదో హ్యూ అండ్ క్రై చేసేస్తే ఎట్లాగూ? నేనన్నీ ఏ కూడా నేను లాజిక్ లాజిక్ లేకుండా నేను ఏది మాట్లాడను. కాబట్టి రాముడు మరి ఇవాళ దేశకాల పరిస్థితుల్లో దేశకాల అలవాట్లలో ఆ ఆ ఒక్క ఆ ఒక్క కులానికి చెందిన వాళ్ళు క్షత్రియులు నాన్ వెజ్ తినేవాళ్ళు కాబట్టి ఆ దేవుణ్ణి పూజ చేయటానికి మనం నాన్ వెజ్ మానవల్సి మానాల్సిన అవసరం లేదని సింపుల్గా చెప్పేసి అంతే. ఎవరికి బాధ అయినా ఎవరికి బాధ అయినా I don't care, okay. అవి కాబట్టి ఏంటంటే నేను ఎవరిని కిం కించపరిచి మాట్లాడే మాటలు మాట్లాడనండి నేను. కానీ ఏంటంటే ఉన్న నిజాలు మాట్లాడుతున్నాను నేను. అట్లాగే ఇప్పుడు ఈ అష్టోత్తరం కావచ్చు, శతోత్తరం కావచ్చు, లేకపోతే సహస్రోత్తరం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడానండి ఏదైనా సరే మనం అంతగా డీప్గా వెళ్ళక్కర్లేదు, అనాచార పద్ధతిలో చేసేసుకోండి. అంటే ఏంటి, మడి ఏం పాడులేదు. వామాచారం వేరండి, అనాచారం వేరు. వామాచారం అంటే వేరే పద్ధతులు. అంటే ఏంటంటే కొన్ని కొన్ని వికృ కొంచెం కొన్ని రకమైన దేవతలని పూజ చేయటం అనమాట. ఆ వామాచారాలు వద్దు మా, కానీ అనాచారాలు అంటే ఏంటంటే ఆచారం లేకపోవటం అనమాట. ఆచారం లేకుండా మడి ఏం లేదు. దేవుడి మీద గుడ్డిగా కన్నప్పని గుర్తుపెట్టుకోండి. నేను భక్ భక్త కన్నప్పని, నేను భక్త మూఢురాలుని, మూర్ఖురాలిని, నేను మూర్ఖుడిని, నాకు దేవుడి మీద ప్రేమ ఇందే ఉన్నది, నేను ఇట్లాగే ఉంటాను, అమ్మా నన్ను క్షమించు, అయ్యా నన్ను క్షమించు, నాకు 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 ఏమీ తెలీదు, నేను ఒక మూఢుడిని, నేను ఒక నేను ఒక రకమైన ఇగ్నోరెంట్ని, కాబట్టి నన్ను క్షమించు అని అడిగితే దేవుడు తప్పకుండా క్షమిస్తాడు. ఎందుకంటే దేవుడికి అంత గొప్ప దయాగుణం ఉంటుంది భగవంతుడికి, మామూలుగా ఉండదండి. అందుకే భగవంతుడయ్యాడు ఆయన. అందుకే ప్రతి వాళ్ళు మనం మనం అందరం కూడాను కావాలంటే అబ్బా దేవుడా దేవుడా అంటాం. ఎందుకంటే దేవుడిని తలుచుకుంటాం, ఎందుకంటే దేవుడు మనం అంత గొప్ప దయామయుడు కాబట్టి. అందుకని దేవుడు గురించి దేవుడు పేరు చెప్పి నాతో వివాదాలు పెట్టుకుని నాతో పిచ్చి మాటలు మాట్లాడి అక్కర్లేని మాటలు, మీకు గనక దేవుడి మీద ప్రేమ ఉంటే ఉంచుకోండి, లేదు పంచెలు కట్టుకోవాలి, లేకపోతే మడి కట్టుకోవాలి, రుద్రాక్షలు వేసుకోవాలి, బొట్లు పెట్టుకోవాలి, లేకపోతే లేకపోతే ఇంకా ఏవేవో చేసుకోవాలి, అవన్నీ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటాను నేను. కానీ ఏంటంటే నేను చెప్పాల్సింది మాత్రము నా చెల్లెళ్ళకి నా తమ్ముళ్ళకి నేను చెప్తూనే ఉంటాను. కాబట్టి ఎవ్వరు ఏమనుకున్నా సరే ఏమి నేనేం బాధపడను. కాబట్టి ఏంటంటేనండి, ఇదిగో ఈ అష్టోత్తరాలు వాటి సంగతి మీకు వస్తే చదువుకోండి. నరసింహస్వామి ఉంటాయి, ఇంకా ఆ స్వామి ఉంటాయి, హనుమంతుడు ఉంటాయి, లేకపోతే విష్ణుమూర్తి విష్ణుమూర్తి సహస్రనామాలు ఉంటాయి, అష్టోత్తరనామాలు ఉంటాయి, ఇవన్నీ కూడా నన్ను చేసుకోండి. లేకపోతే మాత్రము సిన్సియర్గా అనాచారం పద్ధతిలో చేసేసుకోండి. అంతేగాని దేవుడు అనేది ఒక రకమైన ఒక కాంప్లికేషన్, ఒక ఒక మనకి ఒక కఠినంగా అది ఒక రకమైన మనకి ఒక ఒక హిండరెన్స్, ఒకటి అమ్మో దేవుడి దగ్గరికి వెళ్ళాలా ఇవన్నీ నేను చెయ్యాలి అనేలాగా, దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక తల్లి దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళే వెళ్ళేలాగా ఉండాలన్నమాట. అదే ఉండాలి అంటే మనకి హిన్ మనకి అడ్డంకులు ఏమీ ఉండకూడదన్నమాట, అవరోధాలు ఏమి ఉండకూడదన్నమాట. అదే నేను అనేది. అందుకనే అనాచారం పద్ధతిలో చేయాలంట అనమాట. అంతేగాని మడులు దడులు కట్టుకుని చేసుకోవాలంటే మామూలుగా సంసారులకి ఎక్కడ కుదురుతాయండి ఇవన్నీ కూడాను. ఎన్నో బాధ్యతలు ఉంటాయి. పిల్లల్ని చదివించుకోవాలి, పిల్లలకి అన్నం వండాలి, భర్తకు అన్నం వండాలి, లేకపోతే మగవాడైతే ఆఫీసులకి వెళ్ళాలి, ఏవో అతని బాధలు అతను వాడాలి అని అలా గోల గోలగా ఉంటుంది. మామూలుగా సన్యాసాశ్రమంలో అయితే ఇవన్నీ కుదురుతాయి, కానీ మామూలు సం సంసారులకి ఎలా కుదురుతుందంట. కాబట్టి ఏంటనండి ఇవన్నీ కూడాను ఇవి మనం ఊహా ప్రపంచంలో విహరించద్దు. మనం దేవుడి విషయంలో మాత్రం ప్రాక్టికల్గా ఉండాలి. దేవుణ్ణి తప్పకుండా పూజ చేయాలి. దేవుడికి మనం ఏ దేవుణ్ణి ఫలానా దేవుణ్ణి పూజ చేయండి అని నేను చెప్పను. మీకు ఏది దేవుడు నచ్చుతాడో, ఏ దేవుడి మీద మీకు నమ్మకం ఉంటుందో ఆ దేవుడి మీద పూజ చేయండి. తప్పకుండా తప్పకుండా మీ కోరిక తీరుస్తాడు ఆ దేవుడు, తీరుస్తుంది, తీరుస్తాడు తప్పకుండా. మీరు you'll be very very happy. మీరు నమ్మిన దేవుడితో మీరు చాలా హ్యాపీగా ఉంటారంటాను. అందుకని అష్టోత్తరాలు అవన్నీ కూడాను అవి చాలా కష్టమైన విషయాలు. అవన్నీ కూడాను ఒకరోజు రెండు రోజులు చేయటానికి బాగుంటాయి, కానీ లైఫ్ లాంగ్ చేయాలంటే మాత్రం అది అయ్యే పనులు కాదు అంటాను నేను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.